అయ్యయ్యో నా ఆధార్ కార్డు పోయిందే, అయ్యయ్యో నా పాన్ కార్డు పోయింది, అయ్యయ్యో నా డ్రైవింగ్ లైసెన్స్ బండి యొక్క ఆర్సీ పోయింది, ఇప్పుడు ఎలా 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 ఎక్కడ తిరగాలని చెప్పి నెత్తి నోరు బాదుకుంటూ ఉన్నారా? ఇక నుంచి ఆ బాధపడాల్సిన అవసరం లేదు. మీ ఆధార్ కార్డు పోయినా, పాన్ కార్డు పోయినా, డ్రైవింగ్ లైసెన్స్ పోయినా, బండి యొక్క ఆర్సీ పోయినా కేవలం వాటి యొక్క నెంబర్ ఉంటే చాలు. మీరు లోకల్ అయినా నాన్ లోకల్ అయినా కానీ వెతుక్కుంటూ లామినేషన్తో కొత్త కార్డు మీ ఇంటికి వస్తుంది. మరి మీరు చేయాల్సిన పని ఏంటంటే కేవలం వాటి యొక్క నెంబర్ చెప్పడం మాత్రమే. మరి ఈ సర్వీస్ ఎక్కడ అందుబాటులో ఉందంటే మరి ఎక్కడో కాదు, గుంటూరులో ఉన్నటువంటి బోసుబొమ్మ సెంటర్ బసవపున్నయ్య హాస్పిటల్ పక్కనే ఉన్నటువంటి సందులో, మెడికల్ కాంప్లెక్స్ కి పక్కనే ఉన్నటువంటి సందులో మన మహారాజా ఇంటర్నెట్ లో ఈ సర్వీస్ అనేది మీకు అందుబాటులో ఉంది. అంతేకాకుండా ఇంకా ఏమేమి సర్వీసెస్ అందుబాటులో ఉన్నాయో షాప్ ఓనర్ గారిని అడిగి తెలుసుకుందామా? వచ్చేయండి. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నది మహారాజా ఇంటర్నెట్. ఈ ఇంటర్నెట్ లో రకరకాల సదుపాయాలు మనకు అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా సిస్టమ్ బ్రౌజింగ్ అనేది మనకి ఇక్కడ అందుబాటులో ఉంది. చిన్నప్పుడు మనం అందరం కూర్చొని సిస్టమ్స్ లో వీడియో గేమ్స్ ఆడుకుంటూ చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇప్పుడైతే మర్చిపోయాం బిజీ లైఫ్ లో. కానీ ఇక్కడ సిస్టమ్ బ్రౌజింగ్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పక్కనే మెడికల్ కాంప్లెక్స్ ఉండటం మూలంగా మెడికల్ రిప్రజెంట్స్ అనేటువంటి వాళ్ళకి సిస్టమ్ యొక్క అవసరం కంపల్సరీగా ఉంటుంది. వాళ్ళు సిస్టమ్ ఎక్కడ దొరుకుతుంది ఎక్కడ దొరుకుతుంది అని చెప్పి తిరగాల్సినటువంటి అవసరమే లేకుండా పక్కనే ఉన్నటువంటి మన మహారాజా ఇంటర్నెట్ వాళ్ళు ఉపయోగించుకొని ఈ సిస్టంలో రకరకాల వర్క్ సేవ్ చేసుకోవచ్చు. వాళ్ళు చేసినటువంటి వర్క్ ని ప్రింట్ తీసుకోవచ్చు. ఎంఎస్ ఎక్సెల్ కి సంబంధించినటువంటి వర్క్ మొత్తం కూడా వాళ్ళు ఇక్కడ పూర్తి చేసుకోవచ్చు. చాలా మందికి ఈ విషయం తెలియక ఓల్డ్ క్లబ్ రూట్ మొత్తం కూడా టీ తాగుతూ పిచ్చి పిచ్చిగా తిరుగుతున్నారు. ఇక్కడ నుంచి తిరగకుండా డైరెక్ట్ గా మహారాజా ఇంటర్నెట్కి వచ్చేయండి. అంతేకాకుండా పోగొట్టుకున్నటువంటి కార్డులకి మాత్రమే కాకుండా కొత్త పాన్ కార్డు, కొత్త ఓటర్ కార్డు కూడా ఇక్కడ అప్లై చేస్తారు. కేవలం గంటల వ్యవధిలో ఇన్స్టెంట్ పాన్ కార్డు కూడా మీకు అందుబాటులో ఉంటుంది. ఆన్లైన్ లో జాబ్ అప్లికేషన్స్ పడిన తర్వాత ఎలా అప్లై చేయాలి ఎలా అప్లై చేయాలని చెప్పి ఎటువంటి కంగారు లేకుండా మన మహారాజా ఇంటర్నెట్కి వచ్చి మీరు ఎంచక్క గవర్నమెంట్ జాబ్స్ ని ఆన్లైన్ లో అప్లై చేసుకోవచ్చు. ఫీజు కట్టడానికి ఇబ్బంది పడుతూ ఉన్నాను, ఎలానో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి మీరు ఎటువంటి బాధపడాల్సిన అవసరం లేదు. మీ ఎంసెట్ ఫీజు కానీ మరి ఏ ఇతర ఫీజు అయినా కానీ మన మహారాజా ఇంటర్నెట్ లో ఆ సర్వీస్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఈ చుట్టుపక్కల పాస్పోర్ట్ సైజ్ ఫోటో అవసరమైనా, జిరాక్స్ అవసరమైనా, కలర్ జిరాక్స్ అవసరమైనా, లామినేషన్ అవసరమైనా మీరు ఎక్కడికి తిరగకుండా అడ్రస్ గుర్తుపెట్టుకోండి, షాప్ నేమ్ గుర్తుపెట్టుకోండి. మహారాజా ఇంటర్నెట్ లో నిమిషాల వ్యవధిలో మీకు పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉంది, కలర్ జిరాక్స్ ఉంది, బ్లాక్ అండ్ వైట్ జిరాక్స్ ఉంది, వాటితో పాటు లామినేషన్ కూడా ఉంది. ఈ సర్వీసెస్ అన్నవి కేవలం ఇక్కడున్న వాళ్ళకి మాత్రమేనా? మరి మేము గుంటూరు చుట్టుపక్కల ఉంటాం, లేకపోతే షాప్ దగ్గరికి రాలేం, మరి మాకు లేదా అని చెప్పి మీరు అనుకుంటే మీరు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలో కాలేసినట్టే. ఎందుకంటే గుంటూరులో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే కాకుండా నాన్ లోకల్స్ కూడా ఇక్కడ షాప్ దగ్గరికి రానటువంటి వాళ్ళకి కూడా ఈ సర్వీసెస్ అందుబాటులో ఉన్నాయి. అది ఎలా అంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి అన్నయ్య నెంబర్ కి మీరు కాంటాక్ట్ అయ్యి మీ పోయినటువంటి ఆధార్ కార్డ్ నెంబర్ కానీ, పాన్ కార్డ్ నెంబర్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ నెంబర్ కానీ, మీ బండి యొక్క ఆర్సీ నెంబర్ కానీ, ఇది ఏది చెప్పినా కానీ వాటిని పీడిఎఫ్ ఫైల్ రూపంలో కొత్త కార్డు తయారు చేసి మీకు ఆన్లైన్ లో సెండ్ చేయడం జరుగుతూ ఉంది. కొనక కొనక హోండా షోరూమ్ లో, టీవీఎస్ షోరూమ్ లో కొత్త బండి కొన్నాను, ఎన్ని రోజులకి కూడా ఆర్సీ కార్డు ఇంటికి రావట్లేదు ఏంట్రా బాబు అని చెప్పి బాధపడేవారు ఇక బాధపడాల్సిన అవసరం లేదు. కేవలం మీ యొక్క ఆర్సీ నెంబర్ చెప్పడం ద్వారా మీరు షాప్కి వచ్చి మీ యొక్క ఆర్సీ కార్డ్ ని పువ్వుల్లో పెట్టి తీసుకొని వెళ్ళవచ్చు. ఒకవేళ నేను షాప్ కి రాలేను బాబు, నేను బాబు బాగా బిజీ అనుకుంటే నాన్ లోకల్ అయితే వాట్సాప్ లో కాంటాక్ట్ అయ్యి కేవలం మీ యొక్క ఆర్సీ నెంబర్ చెప్పి పీడిఎఫ్ ఫైల్ ద్వారా మీ యొక్క ఆర్సీ కార్డ్ ని పొందవచ్చు. ఇది ఎక్కడో కాదు, మన మహారాజా ఇంటర్నెట్ లో. మరి ఇంకెందుకు ఆలస్యం, త్వరపడండి. మన మహారాజా ఇంటర్నెట్ లో ఆధార్ కార్డుతో మనీ విత్డ్రా కూడా చేసుకోవచ్చు. కలర్ జిరాక్స్ ఉంది, ఆధార్ కార్డ్ జిరాక్స్ ఉంది, పాన్ కార్డ్ జిరాక్స్ ఉంది, వాట్సాప్ మెయిల్ ప్రింట్స్ ఉన్నాయి, స్కానింగ్ ఫోటో స్టాట్ ఉంది, ఇంటర్నెట్ ఉంది, పాస్పోర్ట్ సైజ్ ఫోటో ప్రింట్ ఉంది, లామినేషన్ ఉంది, ఇంకా చాలా చాలా ఉన్నాయి. మరి షాప్ యొక్క టైమింగ్స్ ఏంటి, షాప్ యొక్క అడ్రస్ ఏంటి అన్నది ఒకసారి గౌరవనీయులు, పూజ్యులు, పెద్దవారైనటువంటి షాప్ ఓనర్ గారిని అడిగి తెలుసుకుందాం. ఈయనే ఈ మహారాజ్ ఇంటర్నెట్ యొక్క ఓనర్ గారు. అన్న, మీ పేరేంటి?
నా పేరు సుధీర్ అండి.
ఇక్కడ ఏ ఏ సర్వీసెస్ అందుబాటులో ఉన్నాయో ఒకసారి మన సబ్స్క్రైబర్స్ కి చెప్పండి.
మన గవర్నమెంట్ ఇష్యూ చేసే Aadhaar card, PAN card, voter card, driving licence, RC book ఇటువంటివన్నీ మీ దగ్గర ఉంటాయి. పొరపాటున అవి ఎక్కడన్నా మిస్ అయిపోయినాయి అనుకోండి, మీ దగ్గర జిరాక్స్ ఉంటే చాలు. ఆ జిరాక్స్ నాకు వాట్సాప్ పెట్టారనుకోండి, మేము డౌన్లోడ్ చేసి మీ కలర్ ప్రింట్ పీడిఎఫ్ వాట్సాప్ పంపిస్తాం. రాగలిగిన వాళ్ళు వస్తే లామినేషన్ చేసి ఇస్తాం. రాకపోతే ఫోన్ చేసినచో మీకు అవి పీడిఎఫ్ మీకు వాట్సాప్ కు పంపిస్తాం. మీ సర్వీస్ కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ అయితే చాలు.
టైమింగ్స్ చెప్పండి.
Timings morning 9:30 to evening 8:30 వరకు ఉంటాం సార్. మీకు నాకు ఫోన్ చేసిన ఏ టైంలో అయినా అవైలబుల్గా ఉంటాము.
సండే కూడా షాప్ ఉంటుందా?
సండే కూడా అవైలబుల్గా ఉంటాం సార్. కాల్ చేస్తే చాలు. Sunday only printouts and PDFs పెడతాము. బ్రౌజింగ్ మాత్రం సోమవారం నుంచి శనివారం వరకు ఉంటుంది.
బ్రౌజింగ్ అనేది ఓన్లీ మండే టు సాటర్డే వరకు. మిగతా సర్వీస్ అన్ని కూడా మీకు వీక్లీ మొత్తం కూడా 24/7 అందుబాటులో ఉండవు. టైమింగ్స్ చెప్పారు కదా, ఆ టైమింగ్ లో మీరు వస్తే మీకు అందుబాటులో ఉంటుంది. స్క్రీన్ మీద అన్న యొక్క మొబైల్ నెంబర్, అదేవిధంగా అన్న యొక్క మెయిల్ కూడా ఇస్తూ ఉన్నాను. మీకు వీటికి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా, వీటిలో సంబంధించినటువంటి మీ కార్డు ఏది పోయినా మీరు ఎటువంటి టెన్షన్ పడకుండా అన్నయ్య నెంబర్కి కాంటాక్ట్ అయ్యి కొత్త కార్డు పువ్వుల్లో పెట్టి తీసుకోండి. మీరు కూడా మీ బిజినెస్ కి ఇటువంటి ప్రమోషన్స్ అతి తక్కువ ధరలో అద్భుతంగా చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తూ ఉన్నటువంటి 8639932935 అనేటువంటి నా యొక్క నెంబర్కి కాంటాక్ట్ అయ్యి వెంటనే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి.
Subscribe this channel. నేను కూడా సబ్స్క్రైబ్ చేశాను. దాని ద్వారా నాకు అన్నయ్య పరిచయం అయ్యారు. అన్నయ్య కాల్ చేయగానే నా కోసం ఇంత దూరం వచ్చినందుకు చాలా thanks అండి. అన్నయ్య నాకు పరిచయం లేకపోయినా నేను ఫోన్ చేయగానే రెస్పాండ్ అయ్యి వచ్చారు. అది ఇక్కడ ఆయన స్పెషాలిటీ.
అది నా బాధ్యత, నా గొప్పతనం, దానికి ఎవరు ఏం చేయలేరు. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ కొట్టు గురు. మళ్ళీ కలుద్దాం, బాయ్. ఆ దాక్కున్న అబ్బాయి పేరే మహారాజు, ఆ పేరే ఈ షాప్ కి పెడతాం జరిగింది. పారిపోతూ ఉన్నాడు.